సత్యం గారు, ఇంకో అంశం అంటే మనకి ఆ, రంగారెడ్డి జిల్లాకు ఎయిమ్స్ వర్సిటీ ప్రతిపాదన ఒకటి చేస్తున్నారు. రెండు వందల ఎకరాల ఆ, స్థల సేకరణ కోసం అయితే మాత్రం ఆ, తెలంగాణ ప్రభుత్వం చేస్తుంది. ఇది ఏ విధంగా ఉండొచ్చు అంటే తెలంగాణకు ఒక ఉపయుక్తంగా ఆ, ఏ విధంగా ఉంటుంది అనుకోవచ్చు?
ఇది ఇటువంటి యూనివర్సిటీ కనుక వస్తే సౌత్ ఇండియా మొత్తం లాభపడుతుంది, ఒక తెలంగాణ కాదు.
అవును అవును
ఎందుకంటే ఎయిమ్స్లో సీట్లు జాతీయ స్థాయి పరీక్ష ద్వారా కేటాయిస్తారు.
అవును
ఉదాహరణకి ఇప్పుడు ఢిల్లీలో ఎయిమ్స్ ఉంది మెరిట్ ప్రకారమే, అట్లాగే బెంగళూరులో నిమ్హాన్స్ ఉంది, ఆల్ ఇండియా టెస్ట్ ద్వారా మెరిట్ ద్వారానే చేస్తారు.
అవును అవును
కాబట్టి ఇది దక్షిణాది రాష్ట్రాలందరికీ కూడా పోయి ఢిల్లీ నుండి చదువుకోకుండా ఇక్కడ ఉండి చదువుకునే అవకాశం లభిస్తుంది. రెండోది, ప్రభుత్వ రంగంలో హెల్త్ మీద వ్యయం ఎక్స్పర్ట్స్ రికమెండేషన్ మేరకు లేదు.
రైట్
ఎక్స్పర్ట్ కమిటీ గతంలోనే జీడిపిలో ఆ త్రీ పర్సెంటేజ్ హెల్త్ మీద ఖర్చు చేయాలని రికమెండ్ చేసింది.
రైట్
ఏది విద్యారంగం మీద ఆరు శాతం చేయాలన్నట్టుగానే హెల్త్ మీద కూడా మూడు శాతం ఖర్చు చేయాలి జీడిపి చేస్తే, but it never crossed one point five one point six.
right
ఇప్పుడు ఇటువంటి యూనివర్సిటీలు, తర్వాత ప్రభుత్వ రంగంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్ హాస్పిటల్స్ అప్గ్రేడ్ చేయడం, ఇవన్నీ చేస్తే పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు సేఫ్టీ, మెడికల్ ఎడ్యుకేషన్ యొక్క స్టాండర్డ్స్ కూడా పెరిగే అవకాశం ఉంది.
right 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 అవును
AIIMS కనుక ఇక్కడికి వస్తే ఆ ప్రభావం మిగతా అన్ని మెడికల్ కాలేజీల మీద ఆ ప్రభావం పడేటువంటి అవకాశం ఉంది.
రైట్
వాళ్ళకు కూడా వాళ్ళతోటి కూడా కోఆర్డినేషన్ పెరిగితే, ఇంటరాక్షన్ పెరిగితే స్టాండర్డ్స్ పెరుగుతాయి.
రైట్
కాబట్టి ఏ విధంగా చూసినా ఒక్క ఆ తెలంగాణకే కాదు, మొత్తం దక్షిణ రాష్ట్రానికి మొత్తం మెడికల్ ఎడ్యుకేషన్కి లాభం జరుగుతుంది.
అవును రైట్.